Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes. Sir dear friends, ఈ మధ్య మనం లైవ్ క్లాసులు నిర్వహించడం, దానికి అద్భుతమైనటువంటి రెస్పాన్స్ మీ నుంచి రావడం చాలా చాలా నన్ను ఉత్సాహపరిచింది. అయితే చాలామంది మెసేజ్ చేస్తున్నారు, ఫోన్ కాల్ చేస్తున్నారు, సార్ మరి కొన్ని క్లాసులు పెట్టండి అని చెప్పి. ఖచ్చితంగా మనం నిర్వహిద్దాం. సాహిత్య విమర్శ ఒకటి, కవితోద్యమాలు, వీటి కోసం నేను ఆల్రెడీ సిద్ధపడుతున్నా. కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేది మీకు ప్రీవియస్ బిట్లు అన్నీ కూడా తీసుకొని మరలా మీకు అనాలిసిస్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అయితే డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే 5000 ప్రాక్టీస్ బిట్స్ బుక్ కోసం ఈ మధ్య చాలా ఎక్కువ మంది కాల్ చేయడం జరిగింది. కనీసం ఒక 50 మంది అడుగున్నారు, కానీ ఆ బుక్స్ అయిపోయినాయి, మన దగ్గర లేవు. కానీ దానికి అద్భుతమైన సొల్యూషన్ మన దగ్గర ఉంది. మన యాప్లో ఈ 5000 బిట్లకు సంబంధించిన బిట్లన్నీ కలిపి మనం యాప్లో ఎగ్జామ్స్ నిర్వహించాం. మీరు ఎగ్జామ్ బ్యాచ్లో జాయిన్ అవ్వండి. 5000 బుక్ మీ దగ్గర లేకపోయినా పర్వాలేదు, అది 299 ఉంది. మీకోసం 199కే మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you.